సార్, మేము గెద్దనపల్లి కాట్రేనికోన మండలం, మీ మత్స్యకారు గ్రామం మాది గెద్దనపల్లి. తదుపరి రెండు సంవత్సరాల క్రితం నుంచి ఓఎన్జీసీ నష్టపరిహారం ప్రతి మత్స్యకార గ్రామానికి ఓఎన్జీసీ వారు నష్టపరిహారం కొంతమంది సభ్యులకు ఇచ్చి ఉన్నారు. కావున ఈ అమౌంట్ ప్రతి ఎంతమంది గ్రామంలో సభ్యులు ఉన్నారో అంతమంది పంచుకోవడం జరుగుతుంది. అలాగే మా పక్క గ్రామాలు పుచ్చకాయలపోర, వెంట్లపాలెం, కుంచనపల్లి, కాట్రేనికోన, నడవపల్లి, పల్లిపాలెం, పల్లం, కోర, చింతపల్లిలంక, పలుసుతిప్ప అన్ని గ్రామాలు కూడా న్యాయబద్ధంగా ప్రతి ఒక్క సభ్యుడు పంచుకున్నారు.
ఓఎన్జీసీ నష్టపరిహారం, ఓఎన్జీసీ నష్టపరిహారం ఎనభై లక్షలు, ఓఎన్జీసీ నష్టపరిహారం ఎనభై లక్షలు, ఓఎన్జీసీ నష్టపరిహారం ఎనభై లక్షలు.
తదుపరి మా గెద్దనపల్లి కూడా నూట యాభై మంది సభ్యులు రెండు డబ్బాలుగా కొంత సొమ్మును పంచారండి.
ఓఎన్జీసీ నష్టపరిహారం, ఓఎన్జీసీ నష్టపరిహారం ఎనభై లక్షలు, ఓఎన్జీసీ నష్టపరిహారం ఎనభై లక్షలు, ఓఎన్జీసీ నష్టపరిహారం ఎనభై లక్షలు.
ఇది పెత్తనందారులు ఒక పది పది మంది పెత్తనం చేసి దీన్ని ఈ సొమ్మును ఆపరించారు. పంచమని అడుగుతుంటే మా మీద గొడవలు, దాడులు, ఎన్నో నానా విధాలైన గొడవలు రేపుతున్నారు. ఈ అమౌంట్ ఇప్పుడు రెండు డబ్బాలుగా పంచిన అమౌంట్ అది కాగా ఎనభై లక్షలు మిగిలి ఉందండి. ఇది ఎలక్షన్ తర్వాత పంచుతానని, ఎలక్షన్ ముందు పంచుతానని చెప్పడం జరిగింది.